పున్నమి పృథ్వీతో ఇలా చెప్తూ ఉంటుంది, అమ్మమ్మ గారి మౌనాన్ని మాటలుగా మార్చి ఆ భారాన్ని తగ్గిద్దాం. అన్ని రోజుల్లానే ఈరోజు కూడా అందరితో మాట్లాడేలా సంతోషంగా ఉండేలా చేద్దాం, రండి వకీల్ సాబ్ అని చెప్పి పున్నమి అంటుంది. సరే పున్నమి అని చెప్పి పృథ్వీ అంటాడు. పున్నమి పృథ్వీ భానుమతమ్మ రూమ్లోకి వెళ్తూ ఉంటే కళావతి శృతి చాటుగా ఉండి చూస్తూ ఉంటారు. పృథ్వీ పున్నమి భానుమతమ్మ రూమ్లోకి వెళ్ళగానే భానుమతమ్మ పృథ్వీని చూసి మీరెందుకు వచ్చారు, వెళ్ళండి అని చెప్పి కోపంగా చెప్తుంది. అమ్మమ్మ గారు ఈ స్వీట్ తినండి అని పున్నమి చెప్పడంతో నాకేమీ వద్దు వెళ్ళండి అని చెప్పి భానుమతమ్మ అంటుంది. వెళ్ళమని చెప్పాను కదా వెళ్ళండి అని భానుమతమ్మ అనటంతో నానమ్మ నేను చెప్పేది ఒక్కసారి విను అని చెప్పి పృథ్వీ అంటాడు. ఒక్కసారి చెప్తే అర్థం కాదా అని భానుమతమ్మ పృథ్వీపై చెయ్యెత్తుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.